ఏ దావీదు గారి గురించి అయితే ఇంతవరకు మనము పాట రూపములో, అంతకుముందు మాట రూపములో మనం మాట్లాడుకున్నామో, చదవబడినటువంటి నాలుగవ కీర్తన కానీ, వివరించబడినటువంటి నాలుగవ కీర్తన కానీ, పాటలో మనము చూసిన నాలుగవ కీర్తనలోని విషయాలు కానీ, దావీదు గారిలో దేవునిపై మనము నమ్మలేనంత గొప్ప విశ్వాసం కనబడుతోంది. అపారమైన విశ్వాసం అనాలి. దావీదు గారి పరిస్థితి ఎలా ఉంటుందో మచ్చుకొక వచనాన్ని బైబిల్లో చూద్దాం. మచ్చుకొక వచనాన్ని బైబిల్లో చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 30వ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథము 30వ అధ్యాయము, అందులోని 6వ వచనాన్ని ఒక్కసారి చూద్దాం. 6. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టియు కుమార్తెలను బట్టియు జనులకందరికీ ప్రాణము విసికినందున. ఆగుదాం. ఏ జనులు అనుకుంటున్నారు వీళ్ళు? శత్రువులు కాదు, గొల్యాతు వైపు ఉన్న వాళ్ళు కాదు, సౌలు వైపు ఉన్న వాళ్ళు కాదు. ఇక్కడున్న జనులు దావీదు గారి కష్టకాలంలో తన వెంట తిరిగి నడిచినవారు, తన వెంటే ఉన్నవారు. ఒకానొక సమయంలో దావీదు గారిని బట్టి, నేను ఇప్పుడు 6వ వచనం చదివిస్తున్నా, తర్వాత మీరు మొదట 5 వచనాలు చదివితే సందర్భం అర్థమవుతుంది. చూద్దాం మొదటి వచనం. దావీదును అతని జనులు, దావీదును ఎవరి జనులు? అతని జనులే. దావీదును అతని జనులను మూడవ దినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశము మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి ఘనులనేమి అల్పులనేమి అందులోనున్న ఆడువారిని అందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి. అది సందర్భం. ఆ వార్త తెలుసుకున్నటువంటి దావీదు గారు అతనితో ఉన్న జనులు అని ఉంది చూడండి మొదటి వచనం. 6వ వచనంలో ఆ జనులే. దావీదు మిక్కిలి దుఃఖపడెను పైన జరిగినటువంటి సంఘటనను బట్టి, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికింది. ఏ జనులు? దావీదు గారి జనులు, శత్రు సైన్యంలో ఉన్న వాళ్ళు కాదు.
జనులకందరికీ ప్రాణము విసికి నందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకుంటున్నారు. ఎవరు? దావీదు గారితో ఉన్నవారే. తనతో ఉన్నవారే విరోధులైపోయిన సందర్భం ఇది. రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండి అని చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. అది దావీదంటే. ఆయన గురించి అనేక సందర్భాలలో మనం చదువుతూ ఉంటాం చిన్నతనము నుండి. ఆగి ఆలోచిస్తే ఈ విశ్వాస వీరుల విశ్వాస జీవితాలు మనకు ఊహకు అందనంత గొప్పగా కనపడుతుంటాయి. ఈ మధ్య కాలంలో కొంతమంది బోధిస్తున్నారు క్రైస్తవ సమాజంలో బైబిల్లో క్యారెక్టర్ స్టడీ అవసరం లేదని, అంటే భక్తుల జీవితాలతో మనకు పని లేదని, భక్తుల జీవితాలను మనం పఠించవలసిన అవసరం లేదు. అందుకే అబ్రహాము గారి గురించో, మోషే గారి గురించో, దావీదు గారి గురించో, దానియేలు గారి గురించో క్రైస్తవులమైన మనము చదవాల్సిన అవసరం లేదనే బోధలు కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మొదలయ్యాయి. నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా వెహికల్లో రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు నాతో పాటు కొంతమంది దేవుని పిల్లలు ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళతో అప్పుడప్పుడు చెబుతుంటాను, ఎక్కడైనా పెద్ద టవర్లు కనపడతాయి కదా, సెల్ ఫోన్ టవర్లు, ఇలాంటి పెద్ద పెద్ద టవర్లు కనపడినప్పుడు ఆ టవర్ను చూపించి, ఆ టవర్ పక్కన మనం నిలుచుంటే ఎంత హైట్ ఉంటాం? ఇంత ఉంటాం. ఆ మాట చెప్పి బైబిల్లోని భక్తుల విశ్వాసాలు, భక్తులకు ఉండే భక్తి ఆ టవర్ అయితే, వాళ్ళ పక్కన మనం నిలబడినప్పుడున్న హైట్ మన భక్తి, మన విశ్వాసం అని చెబుతుంటాను. అది భక్తుల యొక్క భక్తి స్థాయి. కనుక ఏదో మనము చదివేసి అలా సైలెంట్గా అయిపోయిందిరా నాయన ఈరోజు ఒక అధ్యాయం చదివేశానని వెళ్ళిపోయే పరిస్థితి కాదు బైబిల్లో. మనకు అవసరం లేనప్పుడు దేవుడు వారి జీవితాల గురించి మనకు పరిచయం చేయడు. ఈరోజు సందర్భం అంతా దావీదు గారి గురించి నడుస్తోంది కనుక ఆయన దగ్గరే నిలబడి ఈరోజు చక్కని విషయాలు మనం మాట్లాడుకుందాం. దావీదు గారు దేవుని గురించి ఆలోచించే విధానం, మనము దేవుని గురించి ఆలోచించే విధానం పోల్చుకుందాం. ఉదాహరణకి ఇప్పుడు చూశారుగా, తనతో ఉన్నవారే చంపాలని డిసైడ్ అయినప్పుడు దేనిని బట్టి, ఎవరిని బట్టి ధైర్యం పొందాడిన? దేవుడు.
నటనతో కూడుకున్న ధైర్యం కాదు, ఒరిజినల్ ధైర్యం అది. మేకపోతు గాంభీర్యం కాదది, ఒరిజినల్. ఆశ్చర్యమవుతుంటుంది. ఇప్పుడు మీరు అందరు కలిసి నన్ను చంపాలనుకున్నారనుకోండి, నన్ను ఎవడు చంపేదని ఇక్కడ నేను తొడలు కొడితే కుదరదు. 600 మంది ఒక్క మనిషిని చంపాలనుకుంటుంటే గుండెల నిండా ధైర్యాన్ని నింపుకొని నిలబడ్డాడు. ఎవరిని బట్టి అని అడిగితే యెహోవా దేవుడు. అలా అర్థమయ్యాడా దావీదు గారికి? అందులో మనకు రవ్వంత కూడా అర్థమయ్యాడని నేను అనుకోవట్లేదు. దావీదు గారికి దేవుడు అర్థమైనంతలో మనకు రవ్వంత దేవుడు అర్థం కాలేదని నా అభిప్రాయం. ఎందుకు అని అడిగితే, దావీదు గారు దేవునిని ఆలోచించేలా మనం ఎప్పుడు ఆలోచించం. ఆయన దేవుని గురించి ఎలా ఆలోచిస్తాడో ఇంకొకటి చూద్దాం. 8వ కీర్తన, కీర్తనల గ్రంథంలో 8వ కీర్తన ఎవరు రాశారో చూద్దాం. పైన చిన్ని అక్షరాలు దావీదు గారేనా? దావీదు గారే. ఆయన ఏమంటున్నాడు చూద్దాం 3వ వచనంలో. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకునుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు అసలు వాడే పాటివాడు ప్రభువా? నువ్వేంటి ఆఫ్టర్ ఆల్ మనిషిని జ్ఞాపకం చేసుకోవడం ఏంటి? అంటే దేవుని దృష్టిలో, క్షమించండి, దావీదు గారి దృష్టిలో దేవుడు ఏ స్థాయిలో ఉన్నాడు? అసలు నువ్వేంటి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోవడం ఏంటి? నువ్వేంటి ప్రభువా నన్ను పట్టించుకోవడం ఏంటి? నీవేంటి, నీ స్థాయి ఏంటి? ఆకాశంలో కనబడే సూర్య చంద్ర నక్షత్రాలను కలిగించిన సృష్టికర్తవు నీవు. ఆ సూర్య చంద్ర నక్షత్రాలు కలిగిన ఈ విశ్వమంతటిని కలుగజేశాయి నీ చేతులు. దావీదు గారి కుమారుడు సొలొమోను గారు ఏమన్నారు దేవుని గురించి? ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడే దేవుడు అన్నాడు ఆయన. ఇంతకు దేవుడు ఎవరు అని అడిగితే ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. మీలో ఎంతమంది నమ్ముతున్నారు ఇది? ఒకసారి చేయి ఎత్తి చూపించండి. దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలనంత గొప్పోడు. నమ్ముతున్నారా? రైట్. ఆకాశ మహాకాశములు పట్టజాలడు అని అంటే అప్పుడు ఆయన ముందు ఆకాశ మహాకాశములు ఎంత స్థాయిలో ఉంటాయి ఒక్కసారి ఆలోచించండి.
నేను చెప్పను ఎంత ఉంటుందో? దేవుని ముందు ఈ విశ్వమంతా ఎంత ఉంటుందని అడిగితే, ఒక్కసారి వెనకలు ఇంత పెద్ద స్క్రీన్ ఉందే, ఆ స్క్రీన్ మధ్యలో ఒక చిన్న బొట్టు, ఒక చిన్న చుక్క పెట్టండి, అలా ఊహించుకోండి. ఏమి కనపడలేదు కనుక స్క్రీన్ తీసుకున్నాను. పోనీ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు స్క్రీన్ అనుకోండి, దాని మీద ఒక చుక్క పెట్టండి, అలా పెన్ను తీసుకొని. ఆ చుక్కే నేను నువ్వు కాదు, ఈ విశ్వం. ఎవరి ముందు? దేవుని ముందు. విశ్వమే దేవుని ముందు చుక్కైతే ఆ విశ్వము గురించి శాస్త్రవేత్తలు అంటున్నారు మాకిప్పటికీ పట్టుమని 5% తెలియదని. ఎంత విశ్వం? చుక్క. చుక్కంత విశ్వములో మాకు తెలిసిందెంత అని శాస్త్రవేత్తలు చెబుతున్న మాట 4 to 5%. రిమైనింగ్లో 25% dark matter, remaining 70% dark energy. మాకు తెలీదు, మాకు తెలీదు. మాకు తెలిసిందంత 4-5%. దేవుని ఎదుట విశ్వమే చుక్కైతే ఆ విశ్వము గురించి మనిషి అంటున్నాడు, మనుషులలో మేధావులు అంటున్నారు, మాకు తెలిసింది గోరంత రవ్వంతంటే, ఇప్పుడు దేవుని ముందు మనిషి ఎంత? ఆలోచించండి, దేవుని ముందు మనిషి ఎంత? నేను బైబిల్ కాలేజ్ రన్ చేస్తూ అనేక మందికి పాఠాలు చెబుతూ ఈ మధ్య కాలంలో దేవుని స్థాయి గురించి మాట్లాడుతున్నాను. విద్యార్థులకు చెబుతూ ఒక మాట చెప్పాను, సూర్యుని వెలుగు ముందు అగ్గిపుల్ల వెలుగు ఎంత? ఎంత పోల్చదగునా? పోల్చగలమా? సూర్యుని కంటే అగ్గిపుల్ల ఎంత చిన్నది, అగ్గిపుల్లకుండే మంట ఎంత చిన్నది అని అడిగితే ఒక 100 సంవత్సరాలు కష్టపడి శాస్త్రవేత్తలందరూ కూడా సూర్యుని కంటే అగ్గిపుల్లకున్న మంట ఇంత చిన్నది అని ఏ రోజైనా చెప్పగలరేమో కానీ, నంబర్ 2, మహాసముద్రము ముందు నీటి బిందువు ఎంత? మహాసముద్రం ముందు నీటి బిందువు ఎంత అని అడిగితే ఇంత అని చెప్పడానికి శాస్త్రవేత్తలు ఏదో ఒకరోజు సఫలులు కాగలరేమో కానీ, ఒక పెద్ద మంచు పర్వతము ముందు ఒక చిన్న మంచు తునకను నిలబెట్టి ఆ మంచు పర్వతము కంటే ఈ మంచు తునక ఎంత చిన్నది అని అడిగితే ఎప్పటికైనా శాస్త్రవేత్తలు ఇంత చిన్నది అని, ఇంత చిన్నది అని కొలిచి లెక్కలేసి చెప్పగలరేమో కానీ, ఇంత మహావిశ్వములో మన ఇళ్ళల్లో చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి, చిన్న గదులు ఉంటాయి. ఈ విశ్వం ముందు మనం ఉంటున్న గది ఎంత అని అడిగితే లెక్కలేసి ఎప్పటికైనా విశ్వము కంటే మనం నివసించే చిన్న గది ఇంత చిన్నది అని శాస్త్ర ప్రపంచం ఎప్పటికైనా చెప్పగలదేమో. కానీ దేవుని ముందు, అంటే సృష్టికర్త ముందు సృష్టి ఎంత చిన్నది అని అడిగితే ఎంత చిన్నది అని తలకిందులు తపస్సు చేసిన, ఇంకా ఈ భూమి 1,00,000 సంవత్సరాలున్నా, ఈ 1,00,000 సంవత్సరాలు మనిషికి ఆయుష్ ఉన్నా, 1,00,000 సంవత్సరాల పాటు సృష్టికర్త కంటే, మళ్ళీ సృష్టికర్త కంటే సృష్టి ఇంత చిన్నది అని చెప్పడానికి తలకాయలు కిందేసి తలకిందులు తపస్సు చేసిన మనిషి అన్నవాడు ఎప్పటికీ చెప్పలేడు. ఎందుకో చెప్పనా? అగ్గిపుల్ల కంటే పెద్దదైన సూర్యుడు ఇంత సైజులో ఉంటాడని కొలవచ్చు. నీటి బిందువు కంటే మహాసముద్రం ఇంత పెద్దది అని చెప్పడానికి మహాసముద్రానికి కొలతుంది, మెజర్మెంట్. మంచు తునక కంటే మంచు పర్వతం ఇంత పెద్దది అని చెప్పడానికి మంచు పర్వతానికి లెక్కుంది, ఇంత సైజులో ఉందని. మనముంటున్న గది కంటే విశ్వం ఇంత పెద్దది అని చెప్పడానికి విశ్వానికి కొలత ఉంది ఇంత అని. అంటే సృష్టి కొలతలు కలిగినది. చెప్పండి, సృష్టి కొలతలు కలిగినది. సృష్టికర్తకు కొలతలే లేవు. ఆయన కొలవలేనంత అనంతుడు. అందుకే ఆయన పిలుస్తారు ఇన్ఫినిట్. మన దేవుడు ఏమై ఉన్నాడు? ఇన్ఫినిట్ గాడ్. అంటే అపరిమితమైన దేవుడు, అనంతుడైన దేవుడు. చైనా వాళ్ళు ఎంత అంటే చాలా పెద్దది అంటే చాలా పెద్దది, చాలా చిన్నది కాదు. కొలతేసి చెప్పండి, చెప్పి చావాల్సిందే, చెప్పొచ్చు. భూమి కంటే సూర్యుడు ఎన్ని రెట్లు పెద్దవాడు, సూర్యుని కంటే చంద్రుడు ఎన్ని రెట్లు చిన్నవాడు. నేను భూమి కంటే అన్నానా ఇందాక? నేను తప్పు మాట్లాడినట్టున్నా. భూమి కంటే సూర్యుడు ఎన్ని రెట్లు పెద్దవాడు చెప్పొచ్చు. భూమి కంటే నక్షత్రాలు ఎంత పెద్దవి చెప్పొచ్చు. ఆకాశానికి ఉండే వైశాల్యం ఎంత చెప్పొచ్చు.
దేవునికి కొలతలు లేవు. ఈ సెమినార్కి వచ్చిన మీరు ఈ రెండవ రోజు రాత్రి దీనిని బంగారు అక్షరాలతో హృదయం అనే పలకపై ముద్రించుకోవాలి. మన దేవుడు అనంతుడు. అందరూ చెప్దాం ఒకసారి, మన దేవుడు అనంతుడు. నమ్మినోళ్ళు మాత్రమే చేయొత్తండి, వాళ్ళకి మాత్రమే భోజనం. ఎందుకంటే నమ్మేందరూ చెప్పాలి అంతే. ఇది అనంతుడైన దేవుడు. దావీదు గారికి దేవుడు అలా అర్థమయ్యాడు. దేవుడు అలా అర్థమయ్యాడు. దావీదు గారికే కాదు, భక్తుల్ని ఎవరిని పలకరించినా వాళ్ళందరికీ దేవుడు ఆ స్థాయిలో కనపడుతుంటాడు. అగ్నిగుండంలో వేసేస్తానన్నాడు ముగ్గురితో, వేసి చూడు అన్నారు వీళ్ళు. ఎందుకు? మా వెనుకున్నవాడు అనంత శక్తి కలిగిన దేవుడు. దేవునిని సర్వశక్తిమంతుడు అంటామే, ఆ సర్వశక్తి అంటే ఎంత శక్తి అని అడగకూడదు, దానికి ఆన్సర్ లేదు. ఆయన శక్తి ఎంత చెప్పగలమా ఇంత అని? నో. ఆయన ప్రేమ ఎంత, ఆయన మంచితనం ఎంత, ఆయన సాత్వికం ఎంత, ఆయన గర్జన ఎంత, ఆయన కోపం ఎంత, ఆయన ఉగ్రత ఎంత, ఆయన కృప ఎంత, ఆయన ప్రేమ ఎంత, ఆయన దయాళుత్వం ఎంత, ఆయన దీర్ఘశాంతం ఎంత, ఆయన శక్తి ఎంత, ఆయన బలం ఎంత. మహాజ్ఞాని అయిన యోబు గారు అంటున్న మాట, మనం ఆయన గురించి వినుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే. మీ అందరికీ మ్యాటర్ క్లియర్ ఏంటే, ఈ రాత్రి నేను మాట్లాడదాం అనుకుంటున్న మూడు విషయాలలో ఇప్పటి వరకు నేను మాట్లాడింది ఒకటి, ఇది మొదటి భాగం. ఈ మొదటి భాగంలో నేను చెప్పాలనుకున్నదే, మన దేవుడు అనంతుడైన దేవుడు. ఎంతమందికి ఫస్ట్ పార్ట్ క్లియర్ అయిందో చెప్పండి. మాకు క్లారిటీ. Everybody done? Super. ఎందుకంటే ఆయన అనంతుడని చెప్పడానికి రాత్రి సరిపోదు, చాలా చెప్పొచ్చు. తెగింది కనుక ఆగుతున్నాను, తెగకపోతే కంటిన్యూ చేసేవాడిని. పోనీ ఒక్కటి సరదాగా మాట్లాడుకుందామా? ఇంకొకటి చిన్నది మాట్లాడుకుందాం. యోబు గ్రంథం 36వ అధ్యాయం. యోబు గ్రంథము 36వ అధ్యాయం 26వ వచనం ఒక్కసారి చూద్దాం. 26వ వచనం, ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయన నెరుగము, ఆయన సంవత్సరముల సంఖ్య మితి లేనిది. ఆ పదం అండర్లైన్ చేయండి ఒకసారి, మితి లేనిది. ఆయన సంవత్సరముల సంఖ్య మితి లేనిది అంటే అర్థం ఏంటి? ఆయన ఉనికి అనంతమైనది.
సృష్టి ఎప్పుడు పుట్టిందో చెప్పొచ్చు, సృష్టికర్త ఎప్పుడు వచ్చాడనే ప్రశ్నే తప్పు. సృష్టికర్త ఎప్పుడు రాడు, ఎందుకంటే ఆయన పేరు ఉన్నవాడు. సృష్టికర్త పేరేమిటి? లేనోడు కాదు. ఆయన లేని టైమే లేదు. ఆయనకు మితి లేదు అని చెప్పడానికి, ఆయనకు మితి లేదు అని చెప్పడానికి ఆ రెఫరెన్స్ చూడండి ఒకసారి. 147వ కీర్తన. జస్ట్ ఊరికే అలా మన పేజీలు తిప్పుకుంటూ పోతే ఆయన అనంత తత్వాన్ని పరిశుద్ధ గ్రంథములో ఎలా చూడగలమో సరదాగా అలా చూద్దాం ఒక్కసారి అంటున్నాను. మ్యాటర్ తెగిపోయినప్పటికీ 147వ కీర్తన 5వ వచనం, 5వ వచనం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మీరు అండర్లైన్ చేయకపోతే పాపం ఇప్పుడు ఇది. ఆయన జ్ఞానమునకేమి లేదు, మితి లేదు. యోబు గ్రంథంలో మాట్లాడిన ఆయన యోబు గ్రంథములో ఆయన సంవత్సరములకు మితి లేదని చెప్పిన ఆయన భక్తుడే. ఆయన జ్ఞానమునకు మితి లేదు అని చెబుతున్న ఈ కీర్తనాకారుడు భక్తుడే. బైబిల్ గ్రంథములోని భక్తులకు దేవుడు ఎలా అర్థమయ్యాడు, మనకెలా అర్థమయ్యాడు? ఒక ఆవిడ నిందట, దేవుడు ప్రతిరోజు ఆవిడతో మాట్లాడుతుంటాడట కిచెన్లోకి వచ్చి. దేవునితో మాట్లాడుతూ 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 పప్పులో ఉప్పు వేయడం మర్చిపోయిందట. అంతా అయిపోయిన తర్వాత రుచి చూస్తే ఉప్పు లేదని అయిపోయి సీరియస్ అయిపోయి మాట్లాడుతున్న దేవుని మీద కోప్పడిందట, నేను ఉప్పే లేదని ఎందుకు చెప్పలేదని. ఎవరు? వంటగదిలోని మహిళ. ఎవరిని? ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుని గురించి మైకు పట్టుకొని చెబుతున్న సాక్ష్యం ఇది. ఆవిడే కాదు, మనందరిలో కూడా దేవుడు చాలా చిన్నవాడు. మహా అంటే మనకంటే కొంచెం పెద్దోడు, మనకంటే కొంచెం గొప్పోడు. ఆకాశం ఆలకించు అంటే గజ గజ వణికిపోతుంది ఆకాశం. భూమి చెవి యొగ్గు అంటే బిజీగున్నాను ప్రభు అన్నది మనలాగా. చేతులు కట్టుకొని, మళ్ళీ చేతులు కట్టుకొని. ఇప్పుడు దావీదు గారి దగ్గరకు వద్దాం.
గొల్యాతు లాంటి రాక్షసుణ్ణి చూసి ఇశ్రాయేలు ప్రజలందరూ బేంబేలు, ప్రాణాలు అరచేతిలో పట్టుకొని పరుగులెత్తుతున్నారు. దావీదు గారు రానంత వరకు ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ, ఇశ్రాయేలు సైనికులందరూ, మంచి మాట, ఇశ్రాయేలు సైనికులందరూ గొల్యాతును చూసి ఎందుకు భయపడ్డారు? వాళ్ళ కళ్ళకు గొల్యాతు ఒక్కడే కనపడ్డాడు. దావీదు గారికి మాత్రమే అనంతుడైన దేవుడు కనపడుతున్నాడు. అది భక్తుడికి భక్తి లేని వారికి ఉండే తేడా. ఈ రాత్రి ప్రధాన అంశం అదే. భక్తునికి భక్తి లేని వారికి ఉండే డిఫరెన్స్ ఏంటని అడిగితే, నిజమైన భక్తుడు దేవుణ్ణి మాత్రమే చూస్తాడు. భక్తి లేని వారు దేవుణ్ణి తప్ప అన్నిటినీ చూస్తారు.